గతంలో మైక్రోసాఫ్ట్ హైదరాబాద్ రూపురేఖల్ని మార్చివేసిందని ఇప్పుడు గూగుల్ పెట్టుబడులు కూడా విశాఖ రూపురేఖల్ని మార్చి వేస్తామని మంత్రి లోకేష్ ఆశాభావం వ్యక్తం చేశారు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ తో ఏపీకి పరిశ్రమలు తరలి వస్తున్నాయని చెప్పారు ఒకే రాష్ట్రం ఒకే రాజధాని అభివృద్ధి వికేంద్రీకరణే తమ విధానం గూగుల్ డేటా సెంటర్ ద్వారా లక్ష మందికి ఉపాధి దొరుకుతుందని తెలిపారు అన్ని ప్రాంతాల్ని అభివృద్ధి చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు చెప్పుకొచ్చారు రాష్ట్రానికి భారీగా పెట్టుబడుల్ని తీసుకొస్తామని విశాఖను ట్రిలియన్ డాలర్స్ ఎకనామీగా చేయడమే టార్గెట్ అని చెప్పారు చరిత్ర సృష్టించాలన్నా చరిత్ర తిరిగి రాయాలన్నా అది కేవలం ఒక చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో మీరు ఒకసారి చూస్తే ఆనాటి ఇండియాస్ లార్జెస్ట్ ఎఫ్డిఐ ఇన్వెస్ట్మెంట్ ఇన్ ఆటోమోటివ్ సెక్టర్ కియాని తీసుకొచ్చారు ఇప్పుడు ఆ చరిత్ర మళ్ళీ తిరిగి రాస్తున్నాం ఇండియా సింగిల్ లార్జెస్ట్ ఎఫ్డీఐ ఇన్వెస్ట్మెంట్ ఇన్ హిస్టరీ సుమారుగా పదిహేను బిలియన్ డాలర్స్ వర్త్ గూగుల్ భారతదేశంలో పెట్టుబడి పెడుతుంది ప్రత్యేకంగా ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి పెడుతుంది ఇది గూగుల్స్ లార్జెస్ట్ డేటా సెంటర్ అవుట్ సైడ్ ఆఫ్ యుఎస్ ది లార్జెస్ డేటా సెంటర్ ఇదేనంటే అనేక దేశాలు కూడా వాళ్ళు ఇవాల్యుయేట్ చేశారు మన దేశం పైన జీరో అయిన తర్వాత అనేక రాష్ట్రాలను ఇవాల్యుయేట్ చేసి ఎస్ ఆంధ్ర రాష్ట్రానికి వెళ్తేనే స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ వల్ల మనం ఈ పెట్టుబడులు పెట్టగలుగుతాం మనకు ఎలాంటి ఇబ్బందులు ఉందని వాళ్ళు గ్రహించి ఆంధ్ర రాష్ట్రానికి వాళ్ళు వస్తూ జరిగింది ఇది కేవలం ఆంధ్ర రాష్ట్ర గెలుపు కాదు భారతదేశం గెలిచింది గతంలో ఎట్లయితే మైక్రోసాఫ్ట్ అనేది హైదరాబాద్ రూపురేఖలు మార్చిందో అది ఈ గూగుల్ పెట్టుబడు విశాఖపట్నం రూపురేఖలు మార్చుకోబోతుంది ఇది కేవలం ఒక డేటా సెంటర్ గురించే కాదు కేబుల్ ల్యాండింగ్ స్టేషన్ ఉంటుంది రెన్యూబుల్ ఎనర్జీ ఉంటుంది ఏకి సంబంధించిన అనేక కంపెనీలు కూడా విశాఖపట్నానికి వస్తాయి కొన్ని రిపోర్ట్స్ కూడా మనం చూస్తే ట్వంటీ ఫైవ్ టైమ్స్ మల్టీప్లయర్ ఎఫెక్ట్ ఉంటుంది ఈ పెట్టుబడి వల్ల ట్వంటీ ఫైవ్ టైమ్స్ అలాంటి ఎకనామిక్ యాక్టివిటీ ఒక విశాఖపట్నంలోనే గూగుల్ చేయబోతుంది ఈ ఒక్క పెట్టుబడి వల్ల మా అంచనా సుమారుగా లక్ష ఎనభై ఎనిమిది వేల మందికి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఉద్యోగాలు కల్పించగలుతాం లోకల్ ఎకానమీలో సుమారుగా నలభై ఎనిమిది వేల కోట్ల ఐదు సంవత్సరాల ఇంపాక్ట్ ఉంటుంది ఒక లోకల్ ఎకానమీ మైన మా లక్ష్యం ఒకటే ఒకే రాష్ట్రం ఒకే రాజధాని అభివృద్ధి వికేంద్రీకరణ అనంతపూర్ని మొబిలిటీ వ్యాలీగా చేసి చూపించాం కియా మోటార్స్ వల్ల నార్త్ అనంతపూర్ కర్నూల్లో ఇప్పటికీ పెద్ద ఎత్తున రెన్యూబుల్ ఎనర్జీ పెట్టుబడులు వస్తున్నాయి పంప్ స్టోరేజ్ ప్రాజెక్టులు వస్తున్నాయి ఇంకో పక్కన సిమెంట్ ఫ్యాక్టరీ కూడా మనం చూస్తే కొన్ని క్లియర్ చేసాం కొత్త ఫ్యాక్టరీలు రెండు వస్తున్నాయి ఇంకా ఒక ఐదారు సిమెంట్ ఫ్యాక్టరీలు తీసుకొస్తాం చిత్తూరు కడపకు వచ్చే గల పెద్ద ఎత్తున ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కువ సిస్టమ్ గా తీర్చిదిద్దుతున్నాం అనేక పెట్టుబడులు కూడా ఇప్పటికీ వచ్చినాయి నెల్లూరు జిల్లా మీరు చూస్తే శ్రీ సిటీ గ్రేటర్ ఎక్కువ సిస్టమ్ లో కూడా అనేక పెట్టుబడులు ఈ ప్రభుత్వ అధికారులకు వచ్చినా తీసుకొచ్చాం ఎల్జీ ఎలక్ట్రానిక్స్ కూడా పెద్ద ఎత్తున పెట్టుబడులు అక్కడ నెల్లూరు జిల్లాలో కూడా పెడతం జరిగింది ఇప్పటికీ యాభై శాతం భారతదేశం ఎయిర్ కండిషనర్స్ మనం తయారు చేస్తున్నాం డైకన్ బ్లూ స్టార్ ఎక్స్పాన్షన్కి వెళ్తున్నారు ఎల్జీ పెట్టుబడులు పెడుతున్నారు దీనివల్ల అది దాదాపు ఎనభై శాతానికి వెళ్తే దానికి ఆస్కారం ఉంది ఇంకో పక్కన మీరు చూస్తే స్కై రూట్ ఇండియా స్పేస్ ఎక్స్ అంటే శాటిలైట్ లాంచ్ చేసే ప్రైవేట్ సంస్థకి మూడు వందల ఎకరాలు ఎకరం ఐదు లక్షలకి వాళ్ళకి ఇచ్చాం ఎక్కడో ఐదు లక్షలకి ఇచ్చాం ఎందుకంటే మన దగ్గర ఒక స్పేస్ సిటీ కట్టాలని అది చేసాము ప్రకాశం జిల్లాలో మీకు తెలుసు రిలయన్స్ ఇండస్ట్రీస్ పెద్ద ఎత్తున కంప్రెస్డ్ బయోగ్యాస్ పెట్టుబడులు తీసుకొస్తున్నాయి ఇప్పటికీ లీజ్ వాళ్ళకి భూములు కూడా ఇచ్చాం ఆ వర్క్ స్టార్ట్ అవుతుంది కృష్ణా గుంటూరు వచ్చే గల అమరావతి అమరావతి కాకుండా క్వాంటమ్ వ్యాలీ ఇక్కడికి వస్తుంది జనవరి నుంచి క్వాంటమ్ కంప్యూటర్ అమరావతికి వచ్చి క్వాంటమ్ సంబంధించిన ఎక్కువ సిస్టమ్ మొత్తం ఇక్కడ తీసుకొస్తున్నాం ఉభయ గోదావరి జిల్లా ఆక్వా ఆల్రెడీ ఉంది దాన్ని కూడా పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్నాం డిఫెన్స్ సంస్థలు కూడా అక్కడ తీసుకొస్తున్నాం డైవర్సిఫైడ్ ఇండస్ట్రీస్ కూడా అక్కడికి వస్తాం జరుగుతుంది ఇంకా ఉత్తరాంధ్రకు వచ్చే గల చాలా పెట్టుబడులు వచ్చినాయి ఆస్లర్ మిత్తల్ ఇండియాస్ లార్జెస్ట్ స్టీల్ ప్లాంట్ గూగుల్ ఇండియాస్ లార్జెస్ట్ డేటా సెంటర్ ఎకో అక్కడ బిల్డ్ చేస్తున్నాం టీసీఎస్ కాగ్నిసెంట్ ఎక్సెన్చర్ అదేవిధంగా మన బిల్డింగ్స్ కట్టే రియల్ ఎస్టేట్ డెవలపర్స్ కూడా సాలాపురే సత్వ రహేజాస్తో తో కూడా మారుతున్నాం వాళ్ళందరినీ తీసుకొస్తున్నాం మెడికల్ డివైసెస్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫార్మా సంస్థలు ఇట్లా అన్ని ప్రాంతాలని సమగ్ర అభివృద్ధి చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని టూ పాయింట్ ఫోర్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ చేయాలని లక్ష్యంతో ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది మేము బలంగా నమ్మేది వర్టికల్ హారిజాంటల్ ఇంటిగ్రేషన్ అంటే క్లస్టర్ బేస్డ్ అప్రోచ్ చాలా చాలా అవసరం ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఒక ఎకో సిస్టమ్ రావాలి వంద కిలోమీటర్ రేడియస్ లో మేజర్ ఎండ్ ఎండ్ ఎకో సిస్టమ్ క్రియేట్ చేయాలి అంటే మీ మొబైల్ ఫోన్ తీసుకుంటే దానికి ఉన్న కేసింగ్ హౌజింగ్ కెమెరా మాడ్యూల్ లెన్స్ చిప్ మ్యానుఫ్యాక్చరింగ్ డిస్ప్లే అంతా హండ్రెడ్ కిలోమీటర్ రేడియస్ లో మ్యానుఫాక్చర్ అవ్వాలి దట్ ఈస్ కాల్డ్ వర్టికల్ ఇంటిగ్రేషన్ హారిజాంటల్ వచ్చే గల స్కిల్ డెవలప్మెంట్ హెచ్ఆర్ హెచ్ఆర్డీ మినిస్టర్ వస్తుంది స్కిల్ డెవలప్మెంట్ ఎక్విప్మెంట్ టెస్టింగ్ మన బ్లూ స్టార్ లీడర్షిప్ తో కలిసి మనం అదే డిస్కస్ చేశాం వాళ్ళకి హీట్ పంప్ ఆంధ్ర తయారు చేస్తే జర్మనీకి పంపించాలి టెస్టింగ్ కి సర్టిఫికేషన్ కి ఆ సర్టిఫికేషన్ ఎందుకు ఆంధ్ర రాష్ట్రంలో ఉండకూడదు ఇదే ఎక్కువ సిస్టమ్ లో మీరు పెట్టండి అని వాళ్ళు కూడా మేము పెట్టుబడులు పెడతాం మా ఎకో సిస్టమ్ కానీ వాళ్ళు కూడా చెప్తాం సో వర్టికల్ హారిజాంటల్ ఇంటిగ్రేషన్ చేస్తాం సో అందుకే కంప్రెస్డ్ బయోగ్యాస్ అంతా ఒక జోన్ లో ఎలక్ట్రానిక్స్ మ్యానుఫాక్చరింగ్ ఒక జోన్ లో సిమెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఒక జోన్ లో ఆటోమోటివ్ ఒక జోన్ డ్రోన్ సిటీ కర్నూల్ అట్లా ఒక జోన్లో క్లస్టర్ బేస్డ్ అప్రోచ్ అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం తీసుకుని ఇరవై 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 నలభై ఏడుకి టూ పాయింట్ ఫోర్ ట్రిలియన్ డాలర్ ఎకానమీగా ఆంధ్ర రాష్ట్రాన్ని తీర్చిదిద్దడానికి కూటమి ప్రభుత్వం మన ప్రజా ప్రభుత్వం అడుగులేస్తం జరుగుతుంది ఇంకా విశాఖపట్నానికి వచ్చే గల మా లక్ష్యం ఒకటే గ్రేటర్ విశాఖపట్నం ఎకనామిక్ కారిడార్ ని వన్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ చేయాలి వన్ ట్రిలియన్ టూ పాయింట్ ఫోర్ ట్రిలియన్లు వన్ ట్రిలియన్ అక్కడ ఎకనామిక్ యాక్టివిటీ చేయాలని హైదరాబాద్కి ముప్పై సంవత్సరాలు ఏదైతే పెట్టిందో అది పది సంవత్సరాలు విశాఖపట్నం చేసి చూపించే లక్ష్యంతో ప్రజాప్రభుత్వం పనిచేస్తుంది